Praise Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, హల్లెలూయా అనే పదం విషయంలో చాలామందికి చాలా అభిప్రాయాలు ఉన్నాయి. అవి ఏంటంటే, కొంతమంది హల్లెలూయా అనే పదం వాడరు, కొంతమంది హల్లెలూయా అంటే మరొకరు దేవుని స్తుతి అని అనాలి. నేను హల్లెలూయా అని మీరు హల్లెలూయా అంటే దేవుని స్తుతించేది ఎవరు? ప్రకటన గ్రంథంలో దేవుని స్తుతించండి అంటే హల్లెలూయా అని ఉంది కనుక ఒకరు హల్లెలూయా అంటే మరి దేవునికి ఒకరు స్తుతి అని చెప్పాలి తప్ప అందరూ హల్లెలూయా అనకూడదని కొంతమంది అంటుంటారు. కొంతమంది హల్లెలూయా అనే పదం వాడుతూ ఉంటారు, మరొకరు కూడా వాడుతూ ఉంటారు. కానీ అది ఎందుకు వాడుతున్నారు, అది ఎందుకు బైబిల్ గ్రంథంలో చెప్పబడింది అనేది స్పష్టంగా ఎవరు చెప్పడం అనేది జరగలేదు. ఈ విషయంలో ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయంలో చాలా స్పష్టంగా ఎందుకు హల్లెలూయా అనే పదం వాడారు, ఎవరెవరు వాడారు అనేది చాలా స్పష్టంగా ఉంది కనుక రెండు ఒకసారి మనం ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం చూసి ఆ విషయాన్ని మనందరం తెలుసుకుందాం, అనేక మందికి తెలియజేద్దాం.
ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం నుండి. అటు తరువాత బహు జనుల శబ్దం వంటి గొప్ప స్వరము పరలోకమందు ఇలాగ చెప్పగా వింటిని, ప్రభువును స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును. ఇక్కడ ప్రభువును స్తుతించుడి అంటే పైన రెండు ఉంది కనుక కింద మనం చూస్తే దానికి హల్లెలూయా అనే పదం మనకు కనిపిస్తుంది. అంటే ప్రభువుని స్తుతించుడి అనే చోట హల్లెలూయా అనే పదం మనం పెట్టుకోవచ్చు. మొట్టమొదటిగా మనం చూస్తే హల్లెలూయా ప్రభుని స్తుతించుడి అనే పదం ఎవరు వాడబడ్డారు అంటే జనుల శబ్దం వంటి గొప్ప స్వరం పరలోకమందు వినపడింది.
బహుజనులు అంటున్నారు ఇక్కడ.
రెండవ వచనం, ఆయన తీర్పులు సత్యములను న్యాయములనై ఉన్నవి, తన వ్యభిచారముతో భూలోకమును చెరిపిన గొప్ప వేశ్యకు ఆయన తీర్పు తీర్చి తన దాసుల రక్తమును బట్టి దానికి ప్రతిదండన చేసెను. మరి రెండవసారి వారు ప్రభును స్తుతించుడి అనిరి. ఇక్కడ రెండోసారి ఎవరు స్తుతించారు, ప్రభుని స్తుతించుడి అనగా హల్లెలూయా అనే పదం ఎవరు వాడారు అంటే రెండో మరి రెండవసారి అన్నారు కనుక పైన ఎవరు జనుల శబ్దం వంటి వారే రెండోసారి కూడా పలుకుతున్నారు. మొదట జనులే శబ్దం వంటి వారే హల్లెలూయా అనే పదం వాడారు. రెండోసారి వారే జనుల శబ్దం వంటి గొప్ప స్వరం వినపడుతుంది. ఇంకా మూడో వచనం చూద్దాం రండి. ఆ పట్టణపు పొగ యుగయుగములు పైకి లేచుచున్నది, అప్పుడు ఇరువది నలుగురు పెద్దలను నాలుగు జీవులను సాగిలపడి ఆమేన్, ప్రభుని స్తుతించుడి అని చెప్పుచు సింహాసనాసీనుడగు దేవునికి నమస్కారం చేసిరి. ఇంకా మూడవసారి ఎవరంటున్నారంటే ప్రభుని స్తుతించుడి హల్లెలూయా అనే పదం ఎవరంటున్నారంటే ఇరువది నలుగురు పెద్దలు నాలుగు జీవులు సాగిలపడి ఆమేన్ ప్రభుని స్తుతించుడి అంటున్నారు. మూడోసారిగా ఇరువది నలుగురు పెద్దలు నాలుగు జీవులు అంటున్నారు. ఇంకా మనం ఎదరికెళ్ళి చూద్దాం రండి. నాలుగోదిగా ఎవరంటున్నారు? మరియు మన దేవుని దాసుల ఆయనకు భయపడువారులారా, కొద్దివారేమి గొప్పవారేమి, మీరందరూ ఆయనను స్తుతించుడి అని చెప్పుచున్న ఒక స్వరము సింహాసనము నొద్ద నుండి వచ్చెను. ఇంకా నాలుగోదిగా ఎవరంటున్నారంట? సింహాసనం నుంచి వస్తుందంట ఈ స్వరం, సింహాసనం దగ్గర నుంచి వస్తుంది. నాలుగోదిగా సింహాసనం వద్ద నుండి వస్తుంది. ఇంకా ఐదోదిగా మనం చూద్దాం రండి. అప్పుడు గొప్ప జనుల సమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన యొక్క స్వరము, సర్వాధికారియు ప్రభునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. ఇక్కడ ఐదోదిగా ఎవరంటున్నారంట? మొత్తం గొప్ప జనుల సమూహము శబ్దం, విస్తారం జనముల శబ్దం, బలమైన ఉరుముల శబ్దం పోలిన యొక్క స్వరం వినపడుతుంది. అంటే ఇక్కడ యోహాను గారికి మనుషులు కనిపించలేదు, కానీ వారి శబ్దం లాంటిది ఇంకా అనేక మంది అంటున్నారనమాట. ఐదోసారి ఇంక మొత్తం అక్కడున్న పరలోకమంతా కలిపి హల్లెలూయా అంటున్నారు. మొదటగా జనుల శబ్దం వంటిది వినపడింది. రెండోదిగా మరి రెండోసారి వారు ప్రభుని స్తుతించడం అంటే వారే అంటున్నారు జనుల శబ్దం. మూడోది ఇరవై నలుగురు పెద్దలు నాలుగు జీవులు అంటున్నారు. నాలుగోదిగా సింహాసనం వద్ద నుండి అంటున్నారు హల్లెలూయా అని. తర్వాత ఐ ఐదోది అక్కడ చూడండి, గొప్ప జనుల సమూహము శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరం. అంటే ఇంకా పరలోకం అంతా విస్తరించి ఇంకా శబ్దంతో ఇంకా అందరూ అంటున్నారు అనమాట. అంటే ఒకరు హల్లెలూయా అన్నారు, తర్వాత రెండోసారి వాళ్ళు హల్లెలూయా అన్నారు, అప్పుడు ఇరవై నాలుగు పెద్దలు కలిసి హల్లెలూయా అన్నారు, అప్పుడు సింహాసనం వద్ద నుండి కూడా హల్లెలూయా అంటున్నారు. ఇంకా పరలోకంలో ఉన్న వారందరూ హల్లెలూయా అనే శబ్దము పలకడం అనేది జరిగింది. సో ఇక్కడ మనం చూసినప్పుడు హల్లెలూయా అనే పదం ఐదు సార్లు మనకు కనిపిస్తుంది. ఇంగ్లీష్లో నాలుగు సార్లు మనకి ఇక్కడ కనిపిస్తుంది. కానీ ఇక్కడ ప్రభువుని స్తుతించుడి, ఆయనను స్తుతించుడి అని ఉన్నది కనుక ఇక్కడ మనం కింద మూల భాషలో ప్రభువుని స్తుతించుడి అనే పదం హల్లెలూయా అని ఉన్నది కనుక ప్రభువుని స్తుతించుడి అనే చోట మనం పెట్టినట్లయితే ఇక్కడ అనేక మంది అంటున్నారు కనుక అందరూ అనొచ్చు. ఒకరు హల్లెలూయా అంటే హల్లెలూయా అని అనొచ్చు. ఎందుకు అనొచ్చు? అక్కడ గొర్రెపిల్ల వివాహ మహోత్సవం జరుగుతుంది, ఇంకా వాళ్ళ సంతోషం పట్టలేక అందరూ హల్లెలూయా హల్లెలూయా అంటూ ఉన్నారు. ఇది మనందరం గమనించాలని దేవుణ్ణి కోరుచు ప్రార్థిస్తున్నాను.
కొంతమంది హల్లెలూయా ఈ యొక్క పదం హెబ్రీ భాషలో నుండి వచ్చినది. ఈ మాట హలల్ అంటే స్తుతి, యా అంటే యెహోవాను స్తుతించే పేరు. ఈ మాటను ప్రభువుకు స్తుతి అని అనవచ్చని కొంతమంది అంటూ ఉంటారు. హల్లెలూయా. ఈ యొక్క విషయాన్ని మీరు గమనించారనుకుంటున్నా. ఈ హల్లెలూయా పదం ఎంత ప్రాముఖ్యమైనది, ఎవరు వాడారు, ఎందుకు వాడారు అనే విషయాన్ని మనం చూసి ఉన్నాం. బైబిల్ గ్రంథంలో ఉన్న విషయాలన్నింటినీ కూడా మనుషులకు అర్థం కావు. అవి మనిషి జ్ఞానానికి అర్థం కావు. మనుషుల జ్ఞానం బైబిల్ గ్రంథాన్ని అలాగే దేవుణ్ణి మనం పూర్తిగా పరిశీలన చేయలేం, అర్థం చేసుకోలేం. ఎందుకంటే ఈ సర్వాన్ని సృష్టించిన దేవుడు అతను ఎంత జ్ఞానవంతుడు, మనిషి ఎంతవాడు, ఒక పురుగు లాంటి వాడని భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. సో అందుకే దేవుడు తెలియజేశాడు, జ్ఞానవంతులను సిగ్గుపరచడానికి జ్ఞానహీనులను ఎన్నుకున్నానని, బలవంతులను సిగ్గుపరచడానికి బలహీనులను ఎన్నుకున్నానని దేవుడు తెలియజేశాడు. అందుకే ఈ యొక్క విషయాన్ని మీ అందరికీ తెలియజేయాలని, హల్లెలూయా అనే పదం ప్రతి ఒక్కరూ అందరూ అది గొప్ప పదంగా ఉపయోగించి వాడాలని మీ అందరికీ ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. Thank you. Praise the Lord.